పాలకొండలో రైతు సంఘ నాయకులు పర్యటించి ఖరీఫ్ సీజన్లో రైతులు ఎదుర్కొంటున్న నీటి సమస్యలను తెలుసుకున్నారు. అవసరమైనప్పుడు నీరు లేక, అవసరం లేనప్పుడు అధికంగా రావటం వల్ల పంటలకు నష్టం జరుగుతుందని రైతులు తెలిపారు. ఈ సమస్యలను ప్రభుత్వానికి వివరిస్తూ ఈ నెల 28న ధర్నాలో రైతులందరూ పాల్గొనాలని బంటు దాసు కోరారు. కార్యక్రమంలో పాపినాయుడు, సన్యాసి నాయుడు, శ్రీనివాసరావు పాల్గొన్నారు.
నా పేరు
అమ్మా
బంటు దాసు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడును. ఈరోజు రైతు సంఘం ఆధ్వర్యంలో ప్రధానంగా తోటపల్లి ఎడమ కాలువ నీరు సుమారు 3 మండలాలు, అలాగే 45 వరకు కూడా గ్రామాల్లో ఈ ఎడమ కాలువ సాగునీరు అందక రైతాంగం గత 4 దశాబ్దాల నుండి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ ప్రాజెక్టు నిర్మాణం అయిన తర్వాత ఈ 2 దశాబ్దంలో తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గతంలో ఉమ్మడి జిల్లాగా ఉండేటప్పుడు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో, అలాగే వేరే రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ 2 దశాబ్దాల నుండి కూడా అరకొరగా రైతులు వచ్చి నాయకులతో రిప్రజెంటేషన్ ఇచ్చే కాలం చెల్లిపోయింది తప్ప ఈ నీటిని ఈ రైతాంగానికి అందించేటువంటి పోరాటం ఏది చేయలేకపోయిన సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము పటిష్టంగా తీసుకొని ఈ గ్రామాలన్నిటికీ సాగునీరు ఎందుకు అందదు అని మేము ఆరా తీస్తే సుమారు ఈ నెల రోజుల్లో మొత్తం ఈ 45 గ్రామాలను కూడా పర్యటించి ఒక 3-4 సార్లు ఒక గ్రామానికి వెళ్ళి పర్యటిస్తే రైతాంగం చాలా తీవ్ర ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా పరిపాలించే ప్రభుత్వం వచ్చేటప్పుడు పనులు చేయడం లేదు, అలాగే ప్రతిపక్షం ఉన్న వాళ్ళు అడగడం లేదు. దీన్ని గమనించి మేము రైతు సంఘంగా పార్టీలకు అతీతంగా ప్రతిపక్షము పాలకపక్షం అని అనకుండా ఈ 45 గ్రామాల తాలూకు రైతాంగానికి కూడా వాస్తవ విషయాలన్నింటినీ మేము చెప్పడం జరిగింది. ఈ తోటపల్లి కాలువ తాలూకా ఎడమ కాలువ షట్టర్ పూర్తిగా ఒకటి క్రిందకి దిగడం లేదు, ఒక షట్టరు అర్ధాంతరంగా ఆగిపోయింది. దీనికి పరిష్కారం చేయకపోగా ఏదైతే 36 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ప్రాజెక్టు కాలువ సిమెంట్ వరకు 11 కిలోమీటర్ల వరకు అయ్యింది. అలాగే దీనిలో 36 డిస్ట్రిబ్యూటర్లు ఉంటే 36 డిస్ట్రిబ్యూటర్లు కూడా ఎక్కడ కూడా తలుపులు లేవు, షట్టర్లు లేవు, అలాగే చిన్న చిన్న తూములు లేవు. ఇవన్నీ లేనందువల్ల నీరంతా కూడా వృధా అవుతుంది. అలాగే వచ్చిన నీరు కూడా సక్రమంగా వీళ్ళకి వినియోగంలోకి రావడం లేదు. వీటికి కనీసం 15 మంది నాస్కర్లు ఉండాలి. ఈ 15 మంది నాస్కర్లు ఒకరిలో ఇద్దరు నాస్కర్లు ఉన్నారు. వాళ్ళ ఇరిగేషన్ ఆఫీసులో కాఫీలు టీలు అందించడానికి పనికొస్తున్నారు.
కాబట్టి ఈ ప్రాంతంలో ఈ 80,000 ఎకరాల పంట కూడా సుమారు అన్ని పంటలు కలిపి 600 కోట్ల వరకు కూడా పండించేటటువంటి ప్రాంతం ఇది. 600 కోట్లు పంట పండితే ప్రభుత్వానికి ఎన్ని లక్షల ట్యాక్స్ వస్తుంది? కానీ ఈ 600 కోట్లు పంట పండించడానికి రైతాంగం సిద్ధమైతే పెట్టుబడి పోతూ కనీసం 100-200 కోట్ల పంటలు కూడా రావడం లేదు. కాబట్టి అది తీవ్రమైన నష్టం. దీనివల్ల ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం అంతా కూడా వలసలు వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే అర్ధాంతరంగా ఇప్పుడు వచ్చినట్టు సీజన్లో నీటికి మన రైతు మిత్రులు చెప్పినట్టు కొన్ని అపరాలు, నూలు, అలాగే ఉపాధి హామీ పని ఏదో అరకొర చేసుకుందామనే అవన్నీ కూడా ఆటంకం కలిగించే పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు వచ్చే నీటికి. కాబట్టి రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఏదైతే ఇరిగేషన్ అధికారులు 590 కోట్లకి 2025-26 బడ్జెట్లో పెట్టమని ప్రతిపాదనలు ఇచ్చారో అవి తప్పనిసరిగా ఆ ప్రతిపాదనతో బడ్జెట్లో అలాట్మెంట్ చేయకపోతే ఈ సమస్య పరిష్కారం కాదు. ఇప్పుడు ప్రభుత్వము ఈ బడ్జెట్లో 47 కోట్ల రూపాయలు ఇచ్చింది. 590 కోట్లు ఎక్కడ, 47 కోట్లు ఎక్కడ? ఈ 47 కోట్లు ఆ జీతభత్యాలు కూడా సరిపోయే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే బడ్జెట్ అలాట్ చేసి ఈ తాలూకా ఏదైతే సైఫన్లు, అలాగే తూములు, మదుములు ఇవన్నీ ఉన్నాయి రిపేర్లు చేయాలి. సీజనల్ నాస్కర్లైనే తక్షణమే ఏర్పాటు చేయాలి. చేయకపోతే రైతాంగం తీవ్రమైనటువంటి ఉధృతమైనటువంటి ఉద్యమాన్ని చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అటు పైన తోటపల్లి నిర్వాసిత ఉద్యమం ఏ రకంగా అయితే రైతు సంఘం నిర్వహించిందో అదే పాత్ర నిర్వహించడానికి మేము రంగంలోకి వచ్చాం. అలాగే క్రింద ఉన్నటువంటి వంశధార ప్రాజెక్టులో ఏ రకంగా అయితే నిర్వాసితులు ఉద్యమించారో అదే రకంగా ఉద్యమించడానికి సిద్ధం చేయడానికి మేము వచ్చాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం సిద్ధపడి ఈ తాలూకు రైతాంగ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. దీనికి రైతాంగం తరపున ఈ నెల 28వ తేదీ పాలకొండ దుర్గగుడి దగ్గర నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా మేము ధర్నా చేయడానికి నిర్వహించాం. ఈ ధర్నా కార్యక్రమాన్ని రైతాంగం అలాగే అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ నెల 6వ తేదీ నాడు కూడా మేము సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని ఇచ్చాం. వినతి పత్రం ఇచ్చినప్పుడు కూడా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు ఇరిగేషన్ వాళ్ళు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, అలాగే రాజకీయ నాయకులు కానీ, మంత్రులు కానీ, స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఏ రకమైన చొరవ తీసుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా చొరవ తీసుకోవాలి. తీసుకుపోతే ఈ నెల 28 తర్వాత ఇంకా ఉధృతమైనటువంటి ఉద్యమాన్ని చేపడతామని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. రైతాంగానికి మేము కోరేది ఏంటంటే పార్టీలకు అతీతంగా రైతు సంఘంగా మీ పట్ల మేము ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి. జనము తిరగబడితే కానీ సమస్య పరిష్కారం కాదనేటువంటిది అటు తోటపల్లి కానీ ఇటు వంశధార నిర్వాసితుల ఇష్యూలో మనకు తేలింది. కాబట్టి మనం అందరం ముందుకు రావాలి. దీనికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ పాత్రికేయ మిత్రుల సహాయ సహకారాలు కూడా మా ఉద్యమానికి ఉండాలని చెప్పేసి మేము కోరుతూ ఇక్కడితో సెలవు తీసుకుంటాము.